హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. దీని వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు అమ్ముకోవడానికి సపోర్ట్ చేస్తాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒకే ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే ఈ వీడియో ఈ ఏరియాలో ఇల్లు సైటు ఏమన్నా కొనుక్కోవాలి అనేసి అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి. అదే నాకు చేయవలసిన support. Thank you, thank you so much. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైటు, రమణయ్యపేట మార్కెట్ దగ్గర ఉంది. మెయిన్ రమణయ్యపేట కూరగాయల మార్కెట్ దగ్గర మెయిన్ రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది. దీని కొలతలు వచ్చేసరికి 54 × 75, 450 గజాలు. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, మున్సిపల్ వాటర్ కూడా ప్రతి ఇంటికి వచ్చేస్తుంది, ఎందుకంటే రమణయ్యపేట మేజర్ పంచాయతీ కాబట్టి. అలాగే మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి ఇది కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుంది. కొలతలు కూడా బాగున్నాయి. 450 గజాల సైటు. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఈ సైటు ఉన్న ఏరియాలో గజం 65,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఏరియా అయితే 65,000 ప్రస్తుతానికి రేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దాన్ని చూసుకుంటే 450 గజాల సైటు 65,000, 2,92,50,000 వరకు అవుతుంది ఫ్రెండ్స్. అందులోని రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. అంటే 450 గజాలు 65,000 చొప్పున చూసుకుంటే 2,92,00,000 అవుతుంది. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గుతారు. ఇంకొక విషయం ఏంటంటే మంచి ప్రైమ్ లొకాలిటీ, బాగా కమర్షియల్ ఏరియా. ఈ ఏరియాలో సైట్ కొనుక్కుంటే నిజంగా ఫ్యూచర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మాత్రం గమనించండి. కావాలి అనుకునే వాళ్ళు, ఒకసారి సైట్ చూడాలి అనుకున్న వాళ్ళు లైవ్లో చూస్తే మీకు బాగా నచ్చుతుంది. చుట్టూ చూసుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. కావాలి అంటే మాత్రం వెంటనే వచ్చేయండి, చూసేయండి, సైట్ని మీ సొంతం చేసుకోండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much.